ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అవని శ్రీకర్ అక్షయను దగ్గరకు తీసుకుని నువ్వు ఇకేం కాదు అక్షయ భయపడుకో అని ధైర్యం చెప్తూ ఉంటారు ఇక వికాస్ కల్పన మాత్రం దూరం నుంచి చూస్తూ ఉంటారు ఇక కుడి దగ్గరకు వచ్చిన భక్తులంతా కూడా ఈ అమ్మాయి మీ అమ్మాయి ఏనమ్మా అని చెప్పి అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటారు ఇక అవని శ్రీకర్ షాకింగ్గా వికాస్ కల్పన వైపు చూస్తూ ఉంటారు ఆ అమ్మాయి మనోరాలు కాదండి ఆ అమ్మాయి తల్లిదండ్రులు అదిగోండి అక్కడ ఉన్నారు అని చెప్పి వేదవతి వికాస్ కల్పనను భక్తులందరికీ చూపిస్తూ ఉంటుంది అదేంటమ్మా మీ అమ్మాయి డ్రెస్ కాలిపోతూ ఉంటే దూరం నుంచి చూస్తున్నారు తల్లిదండ్రులు కాకపోయినా వీళ్ళేమో వచ్చి ఆ అమ్మాయి ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేస్తున్నారు అసలు మీరు నిజంగా ఆ అమ్మాయికి తల్లిదండ్రులేనా అని చెప్పి భక్తులంతా అడుగుతూ ఉంటే అవన్నీ శ్రీకర్ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు ఇక వికాస్ కల్పన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడు అక్షయ థ్యాంక్ యూ మేడం నన్ను కాపాడినందుకు అని చెప్పి చెప్తూ ఉంటుంది అదేంటి అక్షయ అలా అంటున్నావు నువ్వు కూతురు లాంటి దానివన్నీ నీకు ఎప్పుడూ చెప్పాను కదా అని చెప్పి అవ అంటూ ఉంటుంది అవును మేడం మీరు మా అక్షయ ప్రాణాలు కాపాడారు మీకు ఏమిచ్చి మేము రుణం తీర్చుకోగలం అని చెప్పి వికాస్ కల్పన వచ్చి అవని శ్రీకర్ ముందు నాటకం ఆడుతూ ఉంటారు అమ్మ అక్షయ మన టైం బాగున్నట్టుంది మనం ఎక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా అని చెప్పి వికాస్ అంటూ ఉంటాడు సరే నాన్న అని చెప్పి అక్షయ్ అంటుంది అవని మేడం శ్రీకర్ సార్ వెళ్ళొస్తాను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది బాయ్ అక్షయ అని చెప్పి అవని అంటుంది పెద్దమ్మ గారు పెద్దయ్య గారు వెళ్ళొస్తాను అని చెప్పి అక్షయ వికాస్ కల్పనతో కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అసలు అక్షయ్కు నిప్పు ఎలా అంటుంటుంది బావ అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది దేవుడికి దండం పెట్టుకుంటుంటే చూసుకోలేదేమో దీపం ఏమైనా అంటుకుందేమో అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు సరే బావా మనం సిద్ధేశ్వర స్వామి దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పి అవని అంటుంది సరే అవని అని చెప్పి అవని శ్రీకర్ ఇద్దరు కలిసి సిద్ధేశ్వర స్వామి దగ్గరికి వెళ్తారు సిద్ధేశ్వర స్వామి యాగం చేస్తూ ఉంటారు ఇక అవని శ్రీకర్లను చూసి సిద్ధేశ్వర స్వామి తన శక్తిని అంతా కూడా ఉపయోగించి తమ నుదుటిపై వేలుని పెట్టుకుని అవని కూతురు ఎక్కడుందో తెలుసుకునే ప్రయత్నం చేయటానికి ఆ శివయ్యకు పూజ చేస్తూ మంత్రాలు చదువుతూ ఉంటారు ఇక కాసేపటికి సిద్ధేశ్వర స్వామి తన నుదిటిపై ఉన్న వేలుని తీసి అవని శ్రీకర్ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు ఏంటి స్వామి కూతురు ఎవరో తెలిసిందా అని అవని అడుగుతూ ఉంటుంది ఇక సిద్ధేశ్వర స్వామి మరొక్కసారి తన నుదిటిపై వేలు పెట్టుకుని ఆ శివయ్యను అనస్ఫూర్తిగా స్మరిస్తూ ఉంటాడు గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి ఆకాశంలో మెరుపులు వస్తూ ఉంటాయి అప్పుడు సిద్ధేశ్వర స్వామికి తన కళలో అమ్మవారు ప్రత్యక్షమవుతుంది అప్పుడు అమ్మవారిని చూసి సిద్ధేశ్వర స్వామి ఒక్కసారి షాక్ అవుతాడు అవని బిడ్డ గురించి తెలుసుకోవాలనే ప్రయత్నం చేస్తే అవనికి ప్రాణగండం అందుకే అవని బిడ్డను అవనికి దగ్గర కానివ్వట్లేదు అని చెప్పి అమ్మవారు సిద్ధేశ్వర స్వామికి చెప్తూ ఉంటారు అవని బిడ్డ ఎవరో కాదు అక్షయే అక్షయ అవనిని అమ్మ అని పిలవటంతో అవని ప్రాణాలు కోల్పోతుంది ఇది దైవరహస్యం అని చెప్పి అమ్మవారు సిద్ధేశ్వర స్వామికి చెప్పి అక్కడి నుంచి మాయమైపోతారు ఏంటమ్మా ఈ లీల అని చెప్పి సిద్ధేశ్వర స్వామి మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక శ్రీకార్ పరిగెత్తుకుంటూ సిద్ధేశ్వర స్వామి దగ్గరికి వచ్చి బిడ్డ గురించి ఏమైనా తెలిసింద స్వామి అని అడుగుతూ ఉంటారు నేను అవనికి ఈ శివరాత్రి రోజు తన బిడ్డ గురించి చెప్తానని మాటిచ్చాను కానీ అవని ప్రాణగండమని అమ్మవారు చెప్తున్నారు ఇప్పుడు అవనికి తన బిడ్డ అక్షయని చెప్పాలా వద్దా అని సిద్ధేశ్వర స్వామి ఆలోచిస్తూ ఉంటాడు అవనికి ప్రాణగండం ఉండటం వల్లే ఆ దేవుడు అవనిని కాపాడడం కోసం అక్షయను అవనిని దూరం చేసినట్టున్నారు ఇప్పుడు ఈ విషయాన్ని నేను చెప్పి అవని ప్రాణాలు తీయటం శ్రేయస్కరం కాదు తెలియాల్సిన రోజున అదే తెలుస్తుంది అని సిద్ధేశ్వర స్వామి మనసులో అనుకుని ఏకం దగ్గర నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంటారు ఏంటి స్వామి కూతురు గురించి శివరాత్రి రోజు చెప్తానని మాట ఇచ్చారు ఇప్పుడు ఇంత యాగం చేసి ఇన్ని పూజలు చేసి కూతురు గురించి ఎలాంటి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నారేంటి అని అవని సిద్ధేశ్వర స్వామిని అడుగుతూ ఉంటుంది ఇక దూరం నుంచి నిహారిక కృష్ణబాబు చూస్తూ ఉంటారు నేను ఎంతో కష్టపడి శక్తిని అంతా ధారపోసి నీ బిడ్డ ఆచూకీ తెలియజేద్దాం అనుకున్నాను కానీ నీ బిడ్డ ఆచూకీ తెలియలేదమ్మా అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు ఆ మాటలు విని నిహారిక కృష్ణ షాకింగ్గా చూస్తూ ఉంటారు అదేంటి స్వామి అలా అంటున్నారు మీకు తెలియని శక్తి లేదు మీకు తెలియని విద్య లేదు అలాంటిది మీరు బిడ్డ గురించి తెలియదనటం నాకు నమ్మబుద్ధి కావట్లేదు మీరు నాకు ఏదో అబద్ధం చెప్తున్నారని అవని అంటూ ఉంటుంది లేదమ్మా నిజంగానే బిడ్డ గురించి తెలియదు అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే అవని సిద్ధేశ్వర స్వామికి అడ్డుపడి మీకు బిడ్డ గురించి తెలిసింది తెలిసి కూడా మీరు నిజం చెప్పట్లేదు ఇప్పుడు బిడ్డ గురించి చెప్పకపోతే ఇదే ఆఖరి శివరాత్రి అవుతుంది అని అవని సిద్ధేశ్వర స్వామికి చెప్తూ ఉంటుంది సిద్ధేశ్వర స్వామి షాకింగ్గా అవని వైపు చూస్తూ ఉంటారు ఇక ఆవిని గుడి చుట్టూ అటు ఇటు చూస్తూ ఉంటుంది అమ్మవారి ఎదురుగా త్రిశూలం ఉంటుంది త్రిశూలం దగ్గరికి దగ్గరికి వెళ్ళి త్రిశూలం తీసుకుని సిద్ధేశ్వర స్వామి దగ్గరికి వస్తుంది అప్పుడు ఆకాశంలో మెరుపులు గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి ఒక తల్లికి బిడ్డ బ్రతుకుందని తెలిసి బిడ్డను చేరుకోకపోతే ఆ బ్రతికి ఎందుకు అని ఆవన్ని సిద్ధేశ్వర స్వామిని నిలదీస్తూ ఉంటుంది అని అవని తన చేతిలో ఉన్న త్రిశూలం తీసుకుని తన కడుపులో పొడుచుకోబోతూ ఉంటే ఆగమ్మ అని సిద్ధేశ్వర స్వామి అంటారు కూతురు ఎవరో తెలిసిందమ్మా నీ కూతురు ఎవరో కాదు అక్షయే అని సిద్ధేశ్వర స్వామి చెప్పడంతో అవని చేతిలో ఉన్న త్రిశూలాన్ని కిందికి విసిరేసి షాకింగ్గా చూస్తూ ఉంటుంది కూతురు అక్షయేనా అక్షయ కూతురని మరి మీరెందుకు చెప్పట్లేదు స్వామి అని అవని అడుగుతూ ఉంటుంది ఎందుకంటే అదొక దైవ రహస్యం అమ్మ అక్షయ నిన్ను ఎప్పుడైతే అమ్మ అని పిలుస్తుందో అప్పుడే నీ ప్రాణాలు కోల్పోతావని చెప్పి ఆ అమ్మవారు నాకు కళ్ళలో కనిపించి చెప్పింది అందుకే నేను నీకు ఈ విషయాన్ని చెప్పకుండా దాచిపెట్టాను అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు ఆ అమ్మవారు ఎందుకు ఇన్ని పరీక్షలు పెడుతుంది స్వామి ఇప్పుడు కన్న కూతురు ఎవరో తెలిసినా కూడా కన్న కూతురుతో అమ్మ అని పిలిపించుకోలేనా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది కొన్ని రోజులు తప్పదమ్మ నీకు ప్రాణగండం ఆ ప్రాణగండం తొలికి వరకు నువ్వు అక్షయ్తో అమ్మ అని పిలిపించుకోకూడదు అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు ప్రాణం పోయినా పర్వాలేదు కూతురు అక్షయ్ అని కుటుంబ సభ్యులందరికీ చెప్తాను అక్షయ్తో అమ్మ అని పిలిపించుకుంటాను ఆ మహర్జాతకురాలు కూతురని అందరికీ తెలియాలి అని చెప్పి అవని అంటూ ఉంటుంది అమ్మ అవని చెప్పేది వినమ్మ అందుకే నీ దగ్గర నీ కూతురు విషయం చెప్పకుండా వెళ్ళిపోతున్నాను కానీ నువ్వు ఎక్కడ చనిపోతావోనని తప్పని పరిస్థితిలో చెప్పాను అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు లేదు స్వామి కూతురుతో అమ్మ అని పిలిపించుకోవాలి ఈ అమ్మ అనే పిలుపుకు ఆరు సంవత్సరాల నుంచి దూరంగా బ్రతుకుతున్నాం కూతురు కళ్ళెదురుగా ఉన్నా కూడా గుర్తించలేకపోయానని చెప్పి అవని ఎడుస్తూ ఉంటుంది ఆరు సంవత్సరాలు అమ్మ అనే పిలుపు కోసం ఎదురు చూసా అంటున్నావు కదమ్మా ఆ అమ్మవారు నీపై కనికరం చూపించే వరకు మరికొన్ని రోజులు ఎదురు చూడు ఆ రోజు నీకు నీ కూతురికి మంచి మంచిగా జరుగుతుంది అని సిద్ధేశ్వర స్వామి అవని శ్రీకర్కు చెప్తూ ఉంటారు ఇదంతా కూడా దూరం నుంచి నిహారిక కృష్ణ చూస్తూ ఉంటారు అవని ప్రాణఖండం వల్లే ఆ పూజారి నారాయణరావు కూడా అవని కూతురు అక్షయ అని చెప్పలేదనుకుంటా అని చెప్పి నిహారిక కృష్ణను అంటూ ఉంటుంది అవును బంగారం అని చెప్పి కృష్ణ బాబు అంటూ ఉంటాడు బావా కూతురు అక్షయ అంట బావా అక్షయ తల్లిదండ్రులు ఎవరో చాలా అదృష్టవంతురాలే మనం ఎన్నోసార్లు అనుకున్నాం బావా అలాంటి అక్షయ కూతురు అంట బావా అని చెప్పి అవని శ్రీకర్కి చెప్పి సంతోషపడుతూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి